పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ ఈనాడు నవంబర్ 29వ తారీఖు శనివారం. ఈనాటి దివ్య బలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 15వ వచనం నుండి 27వ వచనం వరకు. భక్తి కీర్తన దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 83వ వచనం నుండి 87వ వచనం వరకు. లూకా సువార్త 21వ అధ్యాయము 34వ వచనం నుండి 37వ వచనం వరకు. సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదివి ధ్యానించుదాం. తుచ్చ విషయాసక్తితోనూ త్రాగుడుతోనూ చీకు చింతలతోనూ మీరు మందమతులుగాక అప్రమత్తులై ఉండుడు. లేనిచో ఆ దినము ఆకస్మికంగా ఉచ్చువలే వచ్చిపడును. ఏలైనా ఆ దినము భూలోకవాసులందరిపైకి వచ్చును. మీరు రానున్న సంఘటనల నుండి రక్షింపబడుటకును మనుష్య కుమారుని సమక్షమున నిలువబడుటకును కావలసిన శక్తిని పొందుటకును ఎల్లప్పుడూ జాగరూకులై ప్రార్థన చేయుడు. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: ఈ లోకమును దేవుడు మంచిదిగా సృష్టించారు, అయినా చెడు ప్రవేశించింది. మానవుని తన పోలికగా ప్రేమ స్వరూపుడుగా చేశాడు, కానీ మనిషి మనస్సులో స్వార్థం పుట్టింది. ఆదికాండం 1వ అధ్యాయం. అటు సృష్టిలోనూ ఇటు నరునిలోనూ తుచ్చమైనవిగా కలుగుతూ ఉన్నాయి. అంతా మంచి అయినప్పుడు ఈ చెడు ఎలా వచ్చింది? ఇదొక పరమ రహస్యం. అటు సృష్టికి ఇటు నరునికి హాని కలిగించేవి ఇప్పుడు లోకంలో ఎన్నో ఉన్నాయి. అన్నీ మానవుల కోసమే అయినప్పటికీ కొన్ని కొన్ని నిషిద్ధం. కనుకనే ప్రభు హెచ్చరిక, ఇవి మనిషి శరీరానికి ఆత్మకు కూడా కీడును కలిగిస్తూ ఉన్నాయి. వీటి వలన వ్యక్తిగతంగా మనిషికే కాకుండా తన చుట్టూ ఉన్న కుటుంబానికి, సమాజానికి కూడా కష్టం, నష్టం కలుగుతుంది. మనిషికి మంచివి కూడా అత్యాశ, అధిక ఆసక్తి వలన ప్రమాదకరంగా మారుతూ ఉన్నాయి. ధనం, ఆహారం మంచివే, అవసరమైనవే, కానీ అత్యాశ, అధిక ఆసక్తి, మితం లేనితనం వాటిని తుచ్చమైనవిగా మారుస్తూ ఉన్నాయి. ఈ తుచ్చ విషయానికి కూడా మత్తు మందు లాంటిదే. కష్టాల్లో, బాధల్లో, వ్యాధుల్లో, సమస్యల్లో దిక్కుతోచక పరిష్కారం కనిపించక ఆందోళన చెందటం సహజం. కొందరు అతిగా ఆందోళన చెందుతారు. మీరు గతంలో దేవుడు అలాంటి సమయాల్లో ఆదుకున్న విషయాలను మర్చిపోయి చీకు చింతలకు గురి అవుతారు. ఆ స్థితిలో నుంచి బయటపడరు. చీకు చింతలు కూడా మత్తు మందు లాంటివే. దేవుని మీద ఆధారపడే పరిష్కారం.
ఇదిగో ఎల్లప్పుడూ జాగరూకులై ప్రార్థింపుడు అనే విషయం ఒక ప్రభావవంతమైనటువంటి వాక్యం. క్రైస్తవ జీవితం యుద్ధభూమి లాంటిదే. మన హృదయం, మన ఆలోచనలు, మన నిర్ణయాలు ప్రతిదీ దేవుని దిశగా నిలిచేందుకు ఒక నిరంతర జాగ్రత్త అవసరం. ప్రార్థన ఆ జాగ్రత్తకు మూలాధారం. యేసు చెప్పారు, జాగరూకులై ప్రార్థించుడి. ప్రార్థన మనస్సును దేవుని వైపు నిలబెడుతుంది. జాగ్రత్త మనలను పాపానికి దూరంగా ఉంచుతుంది. ప్రార్థన లేకపోతే మనం బలహీనమవుతాం. ప్రార్థన లేకపోతే శోధనలో పడిపోతాం. జాగ్రత్త మన కళ్ళను తెరిచి ఉంచుతుంది. ప్రార్థన మన హృదయాన్ని దేవునితో కలిపి ఉంచుతుంది. రోజు ప్రారంభమవుతున్న, ముగుస్తున్న మన జీవితంలో ఏ నిర్ణయం ముందు వచ్చినా, ప్రభు నన్ను నడిపించు, నా బలహీనతలను కాపాడు, నీ చిత్తం నాలో నెరవేర్చు అని మనసారా చెప్పడం జాగ్రత్త అయిన ప్రార్థనే. జాగ్రత్తతో ఉన్న వారిని శోధనను జయించలేకపోతుంది. ప్రార్థనతో ఉన్న వారిని చెడు శక్తులు చెదరగొట్టలేవు. ప్రియ స్నేహితులారా, ప్రభు నన్ను జాగ్రత్తగా ప్రార్థనలో నిలుపు అని చిన్న ప్రార్థనతో మనం ప్రతిరోజు ప్రభునికి అంకితం అవ్వాలి. యేసు ఈ మాటలు ఎందుకు చెప్పారు అని మనం క్షుణ్ణంగా ధ్యానిస్తే, జాగ్రత్తగా ఉండి ప్రార్థించండి, మీరు శోధనలో పడకుండునట్లు అని పలుకుతూ ఉన్నారు. మత్తయి సువార్త 26వ అధ్యాయం 41వ వచనం. యేసుకు తెలుసు మన హృదయం బలహీనంగా ఉంటుంది. శోధనలు, పాప ఆలోచనలు, భావోద్వేగాలు మనల్ని సులభంగా ఒడిదుడుకులకు గురి చేస్తాయి. ప్రార్థన ఆ శోధనల నుండి కాపాడే శక్తి. మన లోపం ఆత్మ బలంగా ఉండేందుకు యేసు చెప్పాడు, ఆత్మ సిద్ధంగానున్నది, శరీరమే బలహీనం. మన శరీరానికి నిద్ర కావాలి, సౌఖ్యం కావాలి, సులభమైన మార్గం కావాలి. కానీ ఆత్మ దేవుని చిత్తాన్ని కోరుతుంది. ప్రార్థన ఆ ఆత్మను బలపరుస్తుంది. దేవుని చిత్తంలో నిలబడటానికి యేసు తన బాధ గడియలో కూడా ఇలా ప్రార్థించారు, నా చిత్తం కాదు నీ చిత్తమే జరుగుగాక. అంటే ప్రార్థన మనను దేవుని మార్గం వైపు నిలబెడుతుంది. జాగరూకత మనం ఎక్కడ తప్పిపోతామో గమనించే కళ్ళు ఇస్తుంది. యేసు చివరి కాలాలు వచ్చే కష్ట నష్టాలు, విశ్వాసులపై దాడులు, ఇవన్నీ కూడా ఈ రోజుల్లో నిలబడటానికి విశ్వాసులకు ప్రార్థన, జాగ్రత్త తప్పక మరో ఆయుధం లేదు.
యేసు వారు బలహీనపడతారని తెలుసు. పేతురు 3 సార్లు నిరాకరించాడనే విషయం యేసు చూసే ఉంటాడు. అందుకే ముందుగానే జాగరూకులై ఉండండి అని ప్రార్థించారు. శోధనలో పడకుండా ఉండడానికి ప్రార్థించాలి. ఆత్మను బలపరుచుకోవడానికి ప్రార్థించాలి. దేవుని చిత్తంలో నడవటానికి ప్రార్థించాలి. కష్టాల్లో నిలబడటానికి ప్రార్థించాలి. విశ్వాసం కోల్పోకుండా కాపాడుకోవటానికి ప్రార్థించాలి. ప్రియ స్నేహితులారా, ప్రార్థన మన చిత్తాన్ని గట్టిగా చేస్తుంది. జాగ్రత్త మన హృదయాన్ని అలారం లాంటిది. ఇవి రెండు కలిసి పాపం దగ్గరకు రాకుండా మనలను కాపాడుతాయి. ప్రియ స్నేహితులారా, ఆత్మ సిద్ధం, శరీరం బలహీనం. ప్రార్థన ఆత్మను బలపరుస్తుంది. బలమైన ఆత్మ బలహీన శరీరాన్ని కూడా నియంత్రిస్తుంది. మరి ఎల్లప్పుడూ ప్రార్థనతో జాగరూకులై ఉందాం. దేవుని యొక్క రాక కోసం ఎదురు చూద్దాం. దయగల దేవుడు బలహీనమైన వారిని బలపరచునుగాక. దేవుని కోసం ప్రయాసపడే ఆత్మలను దేవుడు రక్షించునుగాక. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.